Bhadrachalam దగ్గర రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతున్న నేపథ్యంలో ఏలూరు జిల్లాలో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ముంపు గ్రామాల్లోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. వేలేరుపాడు మండలంలోని అన్ని గ్రామాల ప్రజలు ఇళ్లు ఖాళీ చేసి వెళ్లిపోతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తారు.
Bhadrachalam వద్ద రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి ముంపు మండలాలు ఏవైతే ఉన్నాయో వేలేరుపాడు, కుక్కునూరులో ముంపు గ్రామాల ప్రజలు ఆ గ్రామాలు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కిలోమీటర్ల కొద్దీ ఇలాంటి వెహికల్స్ మనకి కనిపిస్తూనే ఉన్నాయి. గ్రామాలకు గ్రామాలు ఖాళీ చేస్తున్నటువంటి పరిస్థితి. రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేసినటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉండేటటువంటి ప్రజలు దాదాపుగా 15-20 రోజుల పాటు గ్రామాలు ముంపులో ఉంటాయి. ఈ నేపథ్యంలో వాళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. అక్కడ ఉండేటటువంటి ముంపు గ్రామాల్లో ఉండేటటువంటి తమ ఇంట్లో విలువైన సామాగ్రిని మొత్తం కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఆ ఇళ్లలో ఉన్నటువంటి బట్టలు, మంచం, ఆఖరికి ఇంట్లో పెంచుకునేటటువంటి మూగజీవాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నటువంటి పరిస్థితి. ఇది ప్రస్తుతం మనం వేలేరుపాడు మండలంలో ఉన్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తున్నాం. మన కళ్ళ ముందు ఇప్పటికి దాదాపుగా ఒక 10 వెహికల్స్లో అనేక ఆటోల్లో, అలాగే ట్రాక్టర్లో, ఇలాంటి బడదోస్తు వెహికల్స్లో కూడా మొత్తం సామాగ్రిని మొత్తం కూడా తట్టబుట్ట సర్దుకుని వాళ్ళందరూ కూడా ఆ సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నటువంటి పరిస్థితి అని చెప్పండి. ప్రస్తుతం నీళ్లు ఎక్కడి వరకు వచ్చినాయి? ఏ గ్రామాలు బాగా ముంపు బారిన పడ్డాయి?
తాటికూరు గుమ్ము గ్రామానికి వెళ్ళటానికి ఇంత లోతు మునిగిపోయిందండి. మూరడు లోతు, మోకాళ్ళ లోతు నీళ్ళు వచ్చినాయి. దారి వెళ్ళటానికి లేదు. ప్రస్తుతానికి ఏదో తిప్పలు పడి ట్రాక్టర్లో, వ్యాన్లో ఈ సరుకు తరలిస్తామన్నారు. గ్రామం చాలా ఇబ్బందిగా ఉంది అక్కడ.
సో మొత్తానికి ఎన్ని కుటుంబాలు ఉంటాయి? సుమారుగా ఎన్ని కుటుంబాలు బయటకు వచ్చేసి ఉంటాయి?
70 కుటుంబాలు ఉంటాయి అన్న.
ఏంటి ఎలా ఉంది ఊర్లో పరిస్థితి? అంటే ఏమన్నా తిరగలిగా?
అందరూ ఖాళీ చేస్తున్నారండి. అందరూ ఖాళీ చేస్తున్నారండి. అందరూ ఆటోలు, వ్యాన్లు అట్లాంటివి తీసుకొని వచ్చి అందరం బయటకు వచ్చేస్తున్నాం.
ఇంకెంతమంది ఉంటారు అక్కడ?
ఓకే, పోయిన సంవత్సరం కూడా చాలా రోజులు ముంపులో ఉండాల్సి వచ్చినటువంటి పరిస్థితి వచ్చింది. ఇలా ఎన్ని రోజులు ఉంటుంది వరద ఇప్పుడు?
ఇప్పుడంటే మరి పైన తగ్గితే కానీ మరి చెప్పలేమండి. మరి మాకు కూడా అంతే తెలుసు. ఇంక మాకు పై ఇన్ఫర్మేషన్ ఏం మాకు కూడా ఏం తెలియదు.
ప్రతి సంవత్సరం ఇంతైనా పరిస్థితి. మరి అక్కడ ఏర్పాట్లు ఏం చేయలేదా మీరు ఉండడానికి కానీ ఫుడ్ కానీ అలాంటివి ఏమి?
ఈ సంవత్సరం అయితే మరి మాకు కొత్త ఇల్లు ఇచ్చారు కదండి, అక్కడికి వెళ్ళిపోతున్నాం. మరి ఇక్కడ ఉండాలన్నా కానీ ఇబ్బంది అవుతుంది. అందుకని ఇక్కడ ఉండకుండా అక్కడికి వెళ్ళిపోతున్నాం.
ఓకే, ఇది ముంపు గ్రామాల నిర్వాసితులు చెబుతున్నటువంటి పరిస్థితి. వీళ్ళందరూ కూడా వేలేరుపాడు మండలానికి సంబంధించి ఆ గ్రామాలు ఖాళీ చేస్తున్నటువంటి పరిస్థితి, అలాగే సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతానికైతే ఆ వరద తగ్గే వరకు కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది అనేటటువంటి విషయాన్ని వీరందరూ కూడా స్పష్టం చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పటికీ గ్రామాలకు గ్రామాలు ఖాళీ చేసి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తోంది. వీడియో జర్నలిస్ట్ కరిష్ణవాస్తో మల్లికార్జున్, వేలేరుపాడు నుంచి.